Hi friends, welcome to Orey Macha YouTube channel. Nagarjuna garu లేటెస్ట్గా నటిస్తున్న naa saami ranga movie నుంచి అయితే ట్రైలర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అసలు ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అసలు స్టోరీ ఏంది తెలుసుకునే ముందు అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. nagarjuna గారు లేటెస్ట్గా నటిస్తున్న naa saami ranga naa saami ranga Vijay Binni దర్శకత్వం వహిస్తున్నాడు. అయితే సినిమా మొత్తం అయితే మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా సినిమాను తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. అయితే ఇంతకుముందుకు ఈ సినిమా నుంచి మాత్రమైతే టీజర్ రిలీజ్ అయిన పోస్టర్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా టీజర్ అయితే మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. సినిమా పైన అయితే హైప్ని పెంచేదాకా టీజర్ అయితే ఉంది. అయితే మూవీ మేకర్స్ అయితే మరొక అప్డేట్ ఇచ్చారు కొద్దిసేపటి క్రితమే. సినిమా నుంచి అయితే ట్రైలర్ను రిలీజ్ చేయడం జరిగింది. అసలు ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అంటే ట్రైలర్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. ట్రైలర్లో మీరు చూసుకుంటే మాత్రమైతే ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్ ఎలా ఉంటుందో మన naa saami ranga సినిమా ట్రైలర్ మాత్రమైతే అలా ఉంది. పొలిటికల్ డ్రామా ఉంది, రొమాన్స్ ఉంది, కామెడీ ఉంది, ఎలివేషన్స్ ఉన్నాయి, యాక్షన్స్ ఉన్నాయి, ఫైటింగ్స్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది. మొత్తానికి మొత్తం చూసుకుంటే ట్రై ట్రైలర్ మొత్తం చూసుకుంటే మాత్రం అయితే అన్నీ అంటే అన్నీ బాగున్నాయి, సూపర్గా ఉంది. ఆల్ మిక్స్ ఫ్రూట్ జ్యూస్ ఎలా ఉంటుందో ట్రైలర్ మాత్రం అయితే అలా ఉంటుంది. ఎందుకంటే పండుగ సందర్భంగా వచ్చే సినిమా నేపథ్యంలోనే ఈ సినిమా ఉండబోతుంది. అంటే సంక్రాంతి పండుగ ఎలా ఉంటుందో ఈ సినిమాలో కూడా మెయిన్ పార్ట్ మొత్తం పండుగకి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఉండబోతుంది. నార్మల్గా అయితే ఫ్యామిలీ ఆడియన్స్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చుతుంది. ఎందుకంటే మన సంక్రాంతి బరిలో దిగే సినిమా సేమ్ సంక్రాంతి యొక్క కాన్సెప్ట్తోనే బరిలోకి దిగుతుంది. రెండు ఒకే రోజున రిలీజ్ అవుతుండటంతోనే ప్రేక్షకులకైతే విపరీతంగా నచ్చుతుంది నాకు తెలిసినంత వరకు అయితే. మొత్తానికి అయితే ట్రైలర్ విషయానికి వచ్చినట్టయితే ట్రైలర్లో మాత్రం అయితే కింగ్ nagarjuna గారి యొక్క యాక్షన్ సీన్స్ కానీ మన యాక్షన్స్ లుక్ను కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. రొమాన్స్ టైంలో రొమాన్స్ కానీ, కామెడీ చేసే టైంలో కామెడీ కానీ చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా సపోర్టర్ రోల్గా అల్లరి నరేష్ కానీ రాజ్ తరుణ్ గారు కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. మన ట్రై ట్రైలర్లో చూసుకుంటే మాత్రం అయితే నాకు మాత్రమైతే ఏదనిపించింది ట్రైలర్ ఎండింగ్లో చూసుకుంటే గుణపాన్ని మన చివర్లకు మన కాగిన రెడ్గా అయిన తర్వాత ఇసిరివేస్తాడు. nagarjuna వైపు వస్తుంటే గుణపానికి సైడ్ నుంచి పోతుంటే దాన్ని బీడీ ముట్టించుకుంటే ఆ షాట్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ట్రైలర్ మొత్తానికి ఆ షాట్ ఎపిక్. ఇక దాని మించి అయితే ట్రైలర్లో ఏది అంటే ఏది నచ్చలేదు. అదేవిధంగా ఫైటింగ్స్ యాక్షన్ సీన్స్ మాత్రం అయితే సూపర్గా ఉన్నాయి. కొన్ని కొన్ని సీన్స్ నెక్స్ట్ లెవెల్లో అనిపించినాయి నాకు మాత్రం అయితే.
అదేవిధంగా నార్మల్గా మన పల్లెటూరులో జరిగే పండుగ సన్నివేశాలు ఎలా ఉంటుందో ఈ సినిమాలో అదే విధంగా ఉండబోతున్నట్లయితే మన ట్రైలర్ చూస్తేనే అర్థమవుతూ ఉంది. ఆ ఊర్లో జరిగే పొలిటికల్ డ్రామా కానీ, మన కింగ్ నాగార్జున యొక్క డైలాగ్ డెలివరీ కానీ, డైలాగ్ చెప్పే విధానం, ఎక్స్ప్రెషన్స్ కానీ, ఎలివేషన్స్ కానీ సూపర్గా అంటే సూపర్గా నచ్చాయి. మొత్తం మీద అయితే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ సినిమా పైన అయితే భారీ అంటే భారీ అంచనాలు పెరిగిపోయాయి ఒకటేసారి. ఎందుకంటే నార్మల్గానే సినిమా రిలీజ్ అవుతుందని అందరూ ఊహించారు. కానీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత మాత్రమైతే అంచనాలు ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పెరుగుతాయి. ఎందుకంటే ట్రైలర్ ఆ రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఫ్యామిలీ ఆడియన్స్కి మాత్రం అయితే పిచ్చ పిచ్చగా నచ్చుతుంది. ఎందుకంటే పండుగ సందర్భంగా ఫ్యామిలీస్ ఎక్కువగా థియేటర్కి వెళ్ళి చూసే అవకాశం ఉంది కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్కు తగ్గట్టుగానే ఈ సినిమా రూపొందించారు. మన పండుగ తగ్గట్టుగానే సినిమా ఉండబోతున్నట్లయితే ట్రైలర్లో చూస్తే అర్థమవుతుంది. మొత్తం మీది అయితే ట్రైలర్ మాత్రం అయితే చాలా అంటే చాలా బాగుంది. ముఖ్యంగా హీరోయిన్స్ యొక్క మధ్య రొమాన్సింగ్ కానీ, అదేవిధంగా ఫన్, అల్లరి నరేష్ యొక్క ఫన్ విధానం కానీ మా సూపర్ అంటే సూపర్గా చూపించారు. మెయిన్గా అయితే కామెడీ పరంగా అయితే హైలైట్గా ఉంది, యాక్షన్స్ పరంగా అయితే హైలైట్గా ఉంది. అయితే మొత్తంగా ట్రైలర్లో బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ట్రైలర్లో కొంచెం బ్యాక్గ్రౌండ్ నాకైతే కొంచెం తగ్గిందని అనిపించింది. ట్రైలర్ తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నాకు కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తుంది. మరి సినిమాలో ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందో చూడాలి. మొత్తానికి అయితే ట్రైలర్ మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. అయితే సినిమా వచ్చేసరికి జనవరి పద్నాలుగున పొంగల్ బరిలో సినిమా రిలీజ్ అవుతుంది. ఈ అదే రోజు సినిమా కూడా చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. మహేష్ బాబు గారి యొక్క గుంటూరు కారం, తేజ సజ్జ యొక్క హనుమాన్ మూవీ కూడా రిలీజ్ అవుతుంది. అదేవిధంగా నా మన వెంకటేష్ గారి సైంధవ్ సినిమా కూడా రిలీజ్ అవుతుంది. అన్ని సినిమాలు కూడా భారీ అంటే భారీ అంచనాలతోనే ఉన్నాయి. అన్ని సినిమాలపైన హైప్స్ మాత్రం అయితే చాలా దారుణంగా ఉన్నాయి. మరి చూడాలి, ఇంత హెవీ కాంపిటీషన్లో మళ్ళీ నాగార్జున గారి సినిమా మరి ఎంత మేరకు ఆకట్టుకుంటుందో చూడాలి. అటు మెయిన్గా అంటే మెయిన్గా గుంటూరు కారం మీద అయితే హైప్ ఘోరంగా ఉంది. అదేవిధంగా ట్రైలర్ తర్వాత కూడా నా సామిరంగ సినిమా పైన హైప్ దారుణంగా అంటే దారుణంగా పెరిగిపోయినాయి. హెవీ కాంపిటీషన్ల మధ్య మరి థియేటర్లో ఏ సినిమాకి ఎక్కువ దక్కుతాయో చూడాలి. ఎందుకంటే ఒక రోజు ముందుగా వాళ్ళ సినిమాలు వస్తున్నాయి, ఒక రోజు తర్వాత నాగార్జున గారి సినిమా వస్తుంది. మరి చూద్దాం హెవీ కాంపిటీషన్ల మధ్య మరి నాగార్జున గారి సినిమా ప్రేక్షకులకు ఎంత మేరకు ఆకట్టుకుంటుంది, ఎంత మేరకు మరి ఫ్యాన్స్కి ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది, ఫ్యామిలీ ఆడియన్స్కి ఎంత మేరకు సాటిస్ఫాక్షన్ చేస్తుందో మరి చూద్దాం. మరి ఆ రోజు మన రివ్యూలో మరి సినిమా ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.